Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికాదేవి ఆలయం గురించి, కోరిన కోర్కెలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారమై శ్రీశైలంపై భ్రమరాంబా సమేతుడై కొలువున్నాడు శ్రీ మల్లికార్జున స్వామి. ఇది ఎంతో పరమ పవిత్రమైన క్షేత్రం. భారతదేశంలోని జ్యోతిర్లింగాలలో ఒకటి. అలాగే అష్టాదశ శక్తి పీఠాలలో భ్రమరాంబిక అమ్మవారి పీఠం ఒకటి. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించినా ముక్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ ప్రాచీన పుణ్యక్షేత్రం కర్నూలు జిల్లాలోని నల్లమలలోని దట్టమైన అడవి ప్రాంతంలో కృష్ణానది తీరంలో సముద్ర మట్టానికి 1500 అడుగుల ఎత్తులో ఉంది. అలాగే శ్రీశైలం శిఖరం సముద్ర మట్టానికి 2300 అడుగుల ఎత్తులో ఉంది. మరో ముఖ్య విషయం ఏమిటంటే ఇక్కడ నివసించే కొండజాతి వారు మల్లన్నను తమ అల్లుడిగా, భ్రమరాంబిక అమ్మవారిని తమ కూతురిగా భావిస్తారు. ఇక్కడ పూజలలో కూడా వీరు పాలు పంచుకుంటారు. ఇక్కడ శివరాత్రి సందర్భంగా నిర్వహించే రథోత్సవంలో వీరే రథాన్ని లాగుతారు. స్వామివారి ఆలయాన్ని శాతవాహనులు, పల్లవులు, ఇక్ష్వాకులు, కాకతీయులు, విజయనగరాధీశులు ఇలా ఎంతోమంది అభివృద్ధి చేస్తూ వచ్చారు. ఈ ఆలయం గురించి అనేక పురాణాలలో ప్రస్తావన ఉంది. స్వామివారిని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో సీతా సమేతుడై వచ్చి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకున్నాడట. అలాగే ద్వాపర యుగంలో పాండవులు కూడా స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులయ్యారట. ఎంతోమంది ఋషులు స్వామివారి ఆలయం ఉన్న ప్రాంతంలో తపమొనరించి ముక్తి పొందారు. అలాగే శంకరాచార్యులు వారు స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే అమ్మవారి మీద భ్రమరాంబిక అష్టకాన్ని, శివునిపై శివానందలహరిని రచించారు.
శ్రీశైలం గొప్ప ప్రాచీన ప్రాముఖ్యతను కలిగి ఉంది. అనేక యుగాల నుండి గొప్ప ప్రాముఖ్యతతో శ్రీ భ్రమరాంబికాదేవి, మల్లికార్జున స్వామి నివసించే శ్రీశైలం వేల సంవత్సరాలుగా లక్షలాది మంది భక్తులకు పూజనీయ ప్రదేశంగా ఉంది. చరిత్ర ఎల్లప్పుడూ పుస్తకాల ద్వారా లేదా వివిధ రాజవంశాల ద్వారా చెప్పబడుతుంది. రాజవంశ ప్రాబల్యాన్ని పరిశీలిస్తే దక్షిణ భారతదేశపు మొదటి రాజవంశం అయిన శ్రీశైలంలోని శాతవాహనుల నుండి శాసనాలు కనిపిస్తాయి. శాతవాహన రాజులలో మూడవ వాడైన శాతకర్ణి కూడా శ్రీ మల్లికార్జున స్వామికి గొప్ప భక్తుడు మరియు తనను తాను మల్లన్న అని పేరు పెట్టుకోవడంలో ప్రసిద్ధి చెందాడు. శ్రీశైలం మహాశివాలయం మరియు వేదాలకు నిలయమైన ఆలయంగా ప్రఖ్యాతిని సంపాదించింది. హోయసల రాజవంశ పాలకులు శ్రీశైలంలోని కృష్ణానది సమీపంలోని పాతాళ గంగ నుండి స్ఫటిక శివలింగాలను సేకరించి వాటిని ఉపయోగించి అనేక దేవాలయాలను నిర్మించారు. అప్పటి నుండి మహారాష్ట్రీయులు శ్రీశైలాన్ని దక్షిణ కాశీగా పిలుస్తున్నారు. కాకతీయ రాజవంశానికి చెందిన ప్రతాపరుద్రుడు తన భార్యతో కలిసి శ్రీశైలాన్ని సందర్శించి తులాభార సేవ చేసి శ్రీ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబాదేవి ఆశీస్సులను పొందాడు. ఆలయం యొక్క దక్షిణ, తూర్పు మరియు పశ్చిమం వైపులా ఉన్న గోపురాలను శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారని చరిత్ర చెబుతోంది. మహారాష్ట్రకు చిహ్నం శ్రీ మల్లికార్జున స్వామి మరియు శ్రీ భ్రమరాంబికాదేవి భక్తుడు అయిన శ్రీ ఛత్రపతి శివాజీ ఉత్తర గోపురం నిర్మాణానికి ఆదేశించాడు. మరియు 18 మరియు 19వ శతాబ్దాలలో శ్రీ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబాదేవి ఆలయంలో అనేక మంది చెంచులు ఆలయ ప్రాంగణాన్ని అలంకరించారు మరియు అనేక ఆచారాలు, ప్రార్థనలలో భాగమయ్యారు. చాలా కాలం క్రితం మల్లికార్జున స్వామి అడవిలో వేటాడేటప్పుడు ఒక స్థానిక అమ్మాయి దేవుడిని ప్రేమించిందని మరియు తరువాత స్థానికుల సమక్షంలో దేవుని వివాహం చేసుకున్నారని స్థానికులు నమ్ముతారు.
శ్రీశైలం క్షేత్రంలో కొలువై ఉన్న మల్లికార్జున స్వామిని స్థానికులు తమ అల్లుడిగా భావించి చెంచు మల్లన్న, చెంచు మల్లయ్య అని పిలుస్తారు. 3వ శతాబ్దానికి చెందిన పురాతన గ్రంథాలలో శాతకర్ణి పాలనలో ఉన్న భూములను శ్రీశైలం చకోర శాతగిరిగా పేర్కొన్నట్లు శ్రీశైలం ప్రస్తావన ఉంది. శాతవాహనుల తర్వాత ఇక్ష్వాక రాజవంశం ఆంధ్రాను పరిపాలించింది. ఈ పాలకులు ఇప్పుడు కథ చెప్పడానికి లేనప్పటికీ వారు శ్రీశైలాన్ని పవిత్ర గమ్యస్థానంగా భావించారని చెప్పడం జరిగింది. 6వ శతాబ్దంలో కదంబరాజు మయూరశర్మ శ్రీశైలాన్ని శ్రీపర్వతం అని సంబోధించాడు. కదంబ రాజుల సహాయంతో బృహద్దన అనే పేరుగల ఒక రాజు పల్లవ రాజవంశం వారిని జయించి ఆ భూమిని పరిపాలించాడు. వారు శ్రీపర్వతాన్ని గెలుచుకున్న భూమితో కలిపి ఏకం చేశారు. బాదామి చాళుక్య రాజవంశంలో పులకేశి అనే రాజు అనేక దేవాలయాలను నిర్మించి దేవాలయాలకు రాజుగా పేరుగాంచాడు. శివదీక్ష చేసిన మొదటి క్షత్రియుడుగా ఆయన ప్రసిద్ధి చెందాడు. శివ అనగా కల్మషం లేనివాడు అని ఆది శంకరాచార్యులు పేర్కొన్నారు. అటువంటి శివుడు 12 క్షేత్రాల్లో జ్యోతిర్లింగాలుగా పూజలు అందుకుంటున్నాడు. జ్యోతిర్లింగాలలో ద్వితీయ జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠాలలో 6వ శక్తిపీఠం, ఈ రెండూ కలిసిన దివ్యక్షేత్రం శ్రీశైల క్షేత్రం. ఈ నల్లమల అడవుల్లో అమ్మవారు అయ్యవారు స్వయంభూగా వెలిశారు. శివుడు మరియు శక్తి ఇద్దరూ ఒకే చోట ఉండడం వల్ల ఈ ప్రదేశం శివశక్తి క్షేత్రంగా పేరుగాంచింది. ఇప్పుడు మనం శ్రీశైలం మల్లికార్జునుడు మరియు భ్రమరాంబల యొక్క ఆవిర్భావం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. స్కందపురాణం ప్రకారం గణపతికి గణాధ్యక్ష పదవి ఇవ్వడం వలన కలత చెందిన కుమారస్వామి భూలోకం వచ్చి క్రౌంచ పర్వతం అంటే శ్రీశైల శిఖరం వద్ద తపస్సు చేసుకుంటూ శ్రీశైలం అరణ్యములో సంచరించేవాడు. ఆ అరణ్యములో ఒక బోయవారి కుమార్తె అయినటువంటి వల్లీని చూసి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. వల్లీదేవి ఆదిశేషుని యొక్క మనుమరాలు. బోయవాని యొక్క భక్తికి మెచ్చిన ఆదిశేషుడు వల్లీదేవిని కుమార్తెగా పంపించాడు. కుమారస్వామి తన వివాహం కొరకై శివపార్వతుల కోసం తపస్సు చేయగా ఆది దంపతులు ప్రత్యక్షమయ్యారు. కుమారస్వామి కళ్యాణం కొరకు సకల దేవతలు అక్కడికి వచ్చారు.
కళ్యాణం అనంతరం దేవతలు స్వామివారిని శ్రీశైలంలో జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి కలియుగాంతం వరకు భక్తులకు ఆశీర్వచనాలు ఇవ్వవలసిందిగా కోరుతారు. అందుకే శివుడు అంగీకరించి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. భ్రమరాంబాదేవి ఆవిర్భావం. పురాణాలలోని దేవీ భాగవతం ఆధారంగా పూర్వకాలంలో అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వీడు భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మ దగ్గర 6 కాళ్ళు కలిగిన స్త్రీ జంతువు వల్లే నాకు మృత్యువు రావాలని కోరుకుంటాడు. అందుకు బ్రహ్మ అంగీకరించాడు. వరం పొందిన తదనంతరం అరుణాసురుడు విజృంభించి ముల్లోకాలను జయించి అందరినీ బాధించసాగాడు. ఇది గమనించిన దేవతలు తమను రక్షించమని పరాశక్తిని వేడుకోసాగారు. అప్పుడు అమ్మవారు 6 కాళ్ల స్త్రీ జంతువుగా అంటే భ్రమరముగా ఆవిర్భవించింది. భ్రమరము అనగా తుమ్మెద. అలా అమ్మవారు భ్రమరాంబిగా అమ్మవారిగా మారి అరుణాసురుణ్ణి సంహరించింది. తదనంతరం ఇక్కడే శిలారూపంగా కొలువై భక్తులకు ఆశీర్వచనాలు ఇచ్చింది. ఇప్పుడు శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. శివుని పట్ల ద్వేషంతో శివుడు లేకుండా దక్షుడు యజ్ఞం నిర్వహిస్తాడు. ఆ యజ్ఞానికి సకల దేవతలను ఆహ్వానిస్తాడు. కానీ సొంత అల్లుడైన శివుడిని మాత్రం ఆహ్వానించడు. ఆహ్వానం లేకుండా దక్ష యజ్ఞానికి వెళ్ళి తండ్రిచే అవమానితురాలు అయిన సతీదేవి చాలా దుఃఖించి అక్కడే అగ్నికి ఆహుతి అవుతుంది. అది తెలుసుకున్న శివుడు వీరభద్రుని పంపి దక్ష యజ్ఞాన్ని నాశనం చేయిస్తాడు. తదనంతరం సతీదేవి శరీరాన్ని తన భుజం మీద వేసుకుని శివతాండవం చేయగా లోకాలన్నీ కంపించసాగాయి. ఇది గమనించిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించడంతో శరీర భాగాలు వివిధ ప్రదేశాల్లో పడ్డాయి. ఆ ప్రదేశాలన్నీ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి శరీరంలోని మెడ భాగము భ్రమరాంబికాదేవి విగ్రహంలో కలిసిపోయి శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందినది. Please like, share and subscribe to Raju mama one channel.